హాయ్ ఫ్రెండ్స్, మీ అందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు హాలిడేస్ని? నేనైతే ఎగ్జామ్స్ అయిపోయాయి, మళ్ళీ హాలిడేస్ వచ్చేసాయి కాబట్టి నేను మళ్ళీ మా తాతగారు వాళ్ళ ఇంటికి వచ్చానన్నమాట. సో ఇక్కడ నేను చాలా ఎంజాయ్ చేస్తున్నాను. ఇక్కడ మళ్ళీ హార్వెస్టింగ్కి వచ్చాయి కొన్ని ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అవి వచ్చాయి హార్వెస్టింగ్కి. అండ్ ఇలా ఈ ఎన్వైరన్మెంట్లో, ఇలా ఈ ప్లాంట్స్ మధ్యలో ఇలా ఎంజాయ్ చేస్తున్నాను నేను నా హాలిడేస్ని. చాలా ఉన్నాయి ఇవాళ కూడా హార్వెస్ట్, ఆనియన్స్, క్యారెట్స్ అలా ఉన్నాయి. సో అన్నీ మీతో షేర్ చేస్తాను నేను ఈ వీడియోలో. సో నా welcome back to our channel Siri Sithraalu. Actually mummy previous వీడియోస్లో వాటిల్లో ఈ ప్లాంట్ చూపించారు కదా, ఇది ట్రీ, దీనికి పూత వచ్చినప్పుడు అదంతా చూపించారు కదా. ఇప్పుడు చూడండి దీనికి మ్యాంగోస్ అసలు ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చాయో. అసలు అసలు ఎన్ని మ్యాంగోస్, సమ్మర్ సీజన్ కదా. ఇప్పుడు మా తాతగారు మాతో లేరు, బట్ ఆయన ఇచ్చిన స్వీట్ మెమరీస్ అన్నీ మాతో ఉన్నాయి. మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ లిటరల్లీ. అసలు చూడండి ఎన్ని మ్యాంగోస్, ఇదిగోండి ఇక్కడ. ఇవన్నీ ఆయన ఉన్నప్పుడు అన్నీ ఇలా ఆర్గానిక్గా అన్నీ ఉండాలి అని ప్రతి ఒక్క చెట్టు లైక్ ఫ్రూట్, వెజిటేబుల్, ఫ్లవర్ ఏమున్నా ఏమన్నా ఇంట్లోనే వేసేవాళ్ళనమాట. సో అన్నీ మ్యాక్సిమం మాకు వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. సో దానికి మేము ఇంకా ఏమైనా చేసుకుంటూ వాటరింగ్ అలా వేసి వాటిని ఇప్పుడు మేమే చేయాలన్నమాట, వాటిని మేమే గ్రో చేయాలి. సో చూడండి, ఇలాగే అందరూ హెల్తీగా ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు చిన్న పెద్ద అలా ఏం లేదండి, ప్రతి ఒక్కళ్ళు అట్లీస్ట్ లైఫ్లో ఒక్క ప్లాంట్ అయినా, ఒకటి లేదా మోర్, ఇంకా ఎక్స్ట్రా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ప్లాంట్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్లాంట్ వల్ల అది మనం వేస్తే మనకే అని మనకే యూజ్ అని ఏం లేదు కదా. ఇప్పుడు మనం నాటుతున్నాము అని అంటే ఒక రోడ్ సైడ్ నాటితే అది కొంతమందికి ఇంకా ఎవరికైనా షేడ్ ఇవ్వచ్చు, లేదా దాని నుండి వచ్చే ఫ్రూట్, ఫ్లవర్ ఎవరికైనా ఉపయోగపడుతుంది. బర్డ్స్కి నెస్ట్ పెట్టుకోవడానికి వాటికి యూజ్ అవుతుంది. సో అలా ఒక ప్లాంట్ అనేది ఒక ఎవరు నాటితే వాళ్ళకే అని కాదు కదా, చాలా మందికి యూజ్ అవుతుంది కాబట్టి సో అట్లీస్ట్ ఇది రిక్వెస్ట్ అనమాట, ప్రతి ఒక్కళ్ళు ఎవ అందరూ ఒక్క ప్లాంట్ అయినా మీ లైఫ్లో నాటాలని కోరుకుంటున్నాను. సో మన ఫస్ట్ హార్వెస్ట్ వచ్చేసి ఆనియన్స్ అనమాట. ఇవన్నీ మా తాతగారు చనిపోయే ముందు పెట్టారనమాట. ఇప్పుడు అన్నీ హార్వెస్టింగ్కి వచ్చాయి. చూడండి అసలు ఎన్ని వచ్చాయో. ఇవన్నీ ఇప్పుడు నేను హార్వెస్ట్ చేయబోతున్నాను. చూడండి, ఇలా న్యాచురల్గా మనకు మనం అసలు పండించుకుంటే హ్యాపీనెస్ వేరే కదా. ఇలా మనం గ్రో చేసుకుని అవి మనమే హార్వెస్ట్ చేసుకుని మనమే తింటే హెల్త్కి హెల్త్, హ్యాపీనెస్కి హ్యాపీనెస్. నేనైతే హాలిడేస్ని ఇలా ఎంజాయ్ చేస్తున్నాను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. మీ అందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. హాలిడేస్ అంటే నార్మల్గా ఆడుకోవడం లేదా ఏదైనా ఒక టైం స్పెండ్ చేయడం కాదు, ఇలా మొక్కల్లో స్పెండ్ చేస్తే కూడా ఒక మంచి హాలిడేని ఎంజాయ్ చేసిన వాళ్ళం అవుతాము. అసలు మీరు కూడా ఒకసారి ఎవరైనా మీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, తాతగారు వాళ్ళ ఇంట్లో అలా ఉంటే మీరు కూడా ఒకసారి ఇలా మొక్కల్లో అలా ఉండి చూడండి. అసలు ఆ ఆ హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది, ఆ ఎంజాయ్మెంట్ వేరేలా ఉంటుంది. అసలు పల్లెటూరు అంటేనే అది అదొక తెలియని హ్యాపీనెస్. ఈ హాలిడేని నేనే కాదు, మా మామయ్య వాళ్ళ కూతురు వీళ్ళందరూ కూడా వచ్చారు. మేమందరం కలిసి ఎంజాయ్ చేస్తున్నాం ఇవన్నీ. సో వాళ్ళు కూడా హార్వెస్ట్ చేస్తున్నారు. సో ఇలా మా తాతగారు అన్నీ మాకు ఇలా గుడ్ థింగ్స్ అన్నీ నేర్పించారు. ఎలా ఎవరు హార్డ్ వర్క్ చేస్తారు, ఎలా చేస్తారు, మనకి ఫుడ్ ఎలా వస్తుంది, ఏంటి అవన్నీ అన్నమాట. అవన్నీ ఇప్పుడు మేము ఎంజాయ్ చేస్తున్నాము
ఏవి ఎన్ని హార్వెస్ట్ చేశారు చూపించండి మీ ఫ్రెండ్స్ అందరికీ. ఇద్దరు కూడా హ్యాపీయా?
ఫుల్గా. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చేసి మొత్తం కలిపి చూపిస్తాను మీకు.
చూసా. ఓకే.
వచ్చేసి క్యారెట్ అన్నమాట. చూడండి, అంటే ఇంతకు ముందే కొంచెం అంటే లేట్ అయింది హార్వెస్టింగ్. ఎందుకు అని అంటే ఆ టైంలో కొంచెం అంటే మేము రావడం, ఊరు నుండి రావడం కొంచెం లేట్ అయింది. సో అందుకనే కొంచెం లేట్ హార్వెస్ట్. కానీ ఉన్నాయి క్యారెట్ చూడండి. లాస్ట్ హార్వెస్ట్ నేను మా తాతగారు కలిసి చేసాం. ఈ టైం నాతో లేరు, బట్ హార్వెస్టింగ్ మాత్రం హ్యాపీగా చేస్తున్నాను నేను. చూడండి ఎన్ని వచ్చాయి చూడండి.
ఇవన్నీ ఎవరు పెట్టారు?
మా తాతగారు.
ఇది ఒకటి తీసి చూడు అసలు ఎలా వచ్చాయి. గుడ్, చాలా బాగా వచ్చాయి. ఇంకా ఉన్నాయిగా, ఇంకా అవి కూడా తీసి తీయి, ఇవి కూడా తీసి స్టార్టింగ్ పట్టుకొని తీయాలి. అట్లా అట్లా మరి వచ్చాయా? అన్నీ బాగా వచ్చాయి కదా, లేట్ అయినా కానీ. ఇంకా చూడు, కొన్ని చిన్నగా వచ్చాయా చూయించు. చిన్నగా వచ్చినవి కూడా చూయించాలి మనం. ఎట్లా ఇవి బలం లేక కొన్ని చిన్నగా వచ్చాయి, కానీ చాలా వరకు అవి అలా పెద్ద పెద్దగా వచ్చాయి.
నేను కూడా ఇప్పుడు హార్వెస్టింగ్కి వచ్చేసాను అనమాట. నేను కూడా తాతగారు పండించిన పంటలు కూడా నేను కూడా ఎంజాయ్ చేస్తున్నాను. చూడండి.
హ్యాపీనా?
ఎస్,
నీకు బెంగళూరులో నచ్చిందా, ఇక్కడ పల్లెటూరులో నచ్చిందా తాతగారు వాళ్ళ ఇంట్లో?
ఇక్కడే నచ్చింది. తాతగారు వాళ్ళ ఇంట్లోనే నచ్చింది.
ఇవన్నీ మీకు తాతగారు నేర్పించారు కదా మంచి పనులన్నీ.
అవును అవును
ఎప్పుడూ ఇట్లానే తాతగారిని గుర్తుంచుకొని ఇవన్నీ హ్యాపీగా చేయాలి, సరేనా?
చేయాలి. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మన రామాఫలం అన్నమాట. సో ఇది నేను మ్యాక్సిమం ఇంకొక లాస్ట్ ప్రీవియస్ టూ వీడియోస్లో ఒక షార్ట్లో కూడా చూపించాను మీకు ఇది. బట్ ఈసారి కూడా వచ్చాయి. బట్ ఈసారి మాత్రం ఈ ఇంతవరకు రాలేదు, ఎంత పెద్దగా అయితే ఇంతవరకు రాలేదు. చూడండి అసలు చాలా పెద్దగా వచ్చాయి. ఇదిగోండి, నాకు ఇది అంతగా అందట్లేదు. మా మదర్తో హార్వెస్ట్ చేయించి నేను ఓపెన్ చేసి చూస్తాను మీకు. ఇంతవరకు వచ్చాయి కానీ మరీ ఇంత పెద్దగా అయితే ఎప్పుడు రాలేదండి. చూడండి కాయలు కూడా చాలా వచ్చాయి. పైన కూడా ఇంకా చాలా ఉన్నాయన్నమాట.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో ఇలా నేను ఇలా హార్వెస్టింగ్ చేస్తూ ఇలా ఎంజాయ్ చేస్తున్నాను. సో అదంతా మీతో షేర్ చేద్దామని వీడియో చేశాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.